Hi to all, welcome to my channel పూల తోట. సో చూస్తున్నారు కదా, ఇవైతే చామంతి శాప్లింగ్స్ అండి. నేను చామంతి శాప్లింగ్స్ తీసుకొని పెట్టినాను కదా, ఇవైతే అవన్నమాట. టోటల్గా నేను సిక్స్ కలర్స్ అయితే తీసుకుని ఉండే. కాకపోతే త్రీ కలర్స్ అయితే అప్పుడు బాగా వర్షాలు పడినాయి కదా, అప్పుడైతే పోయినాయి. ఈ మూడు చెట్లు మాత్రమే మిగిలినాయి అన్నమాట. సో ఇంకా లాస్ట్ వీడియోలో అయితే వీటికి పించింగ్ చేయడము చూపించినాను కదా. సో పించింగ్ చేస్తే ఇలా ఈ చెట్టు అయితే గుబురుగా చాలా బాగా వచ్చింది. ఇంకా మిగతా ఈ రెండు చెట్లు కొంచెం నార్మల్గా ఉన్నాయన్నమాట. వీటికి కూడా నేను పించింగ్ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఒక్కొక్క రకాన్ని బట్టి ఒక్కొక్కలా ఉంటుంది. ఇంక ఇవి ఏ కలర్స్ వస్తాయి అంటే అయితే నేను చెప్పలేను ఏం కలర్స్ వస్తాయో. త్రీ అయితే కంప్లీట్గా పోయినాయి, ఇంకా త్రీ అయితే మిగిలినాయి. ఇంకా ఇప్పుడు వీటికి మనము కొంచెం ఫర్టిలైజర్ అయితే ఇద్దాము అని చెప్పేసి తీసిన అనమాట. ఇదైతే సీజన్ కదా, చలి అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా బర్డ్స్ అనేది స్టార్ట్ కాలేదు. బర్డ్స్ స్టార్ట్ కావడానికి ఇంకా మనం కొంచెం ఫర్టిలైజర్స్ ఎరువులు ఇస్తుంటే మనకు బర్డ్స్ అనేది వచ్చి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇంకా ఫర్టిలైజర్ ఇవ్వడానికని మట్టి అంతా కూడా లూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా మనము ఏ ప్లాంట్స్కైనా సరే ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు మట్టి అంతా కూడా లూజ్ చేయాలన్నమాట. లూజ్ చేసుకొని దాని తర్వాతనే మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ అనేది కింది వరకు వెళ్ళి దానికి పోషకాలు అనేది మంచిగా అంది మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇట్లా అన్ని చెట్లు మనం ఏ ప్లాంట్స్కి అయితే మనం ఫర్టికల్ ఫర్టిలైజర్స్ ఇద్దామని అనుకుంటున్నామో అన్నీ కూడా ఇట్లా మంచిగా మట్టి అంతా లూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి ఇస్తున్నాను అనమాట. ఇందులో బోన్ మీలు, వర్మీ కంపోస్ట్, ఆవ చెక్క పొడి, ఇంకా వేప పొడి అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట నేనైతే. ఇంకా ఇవన్నీ కూడా కలిపి టూ టూ స్పూన్స్ అయితే ప్లాంట్స్కి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకొకటి వేసే బదులు అన్నీ మనం ఒకటే దగ్గర మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఈజీగా అవుతుంది. ఇట్లా అన్ని చెట్లకు కూడా మనము ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయాలన్నమాట. ఇంక ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎగ్షెల్ పౌడర్ ఇస్తున్నాను. ఇది వచ్చి ఎగ్షెల్ పౌడర్ అనమాట. మనము ఎగ్షెల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకొని దాన్ని ఇలా మిక్సీలో పౌడర్ లాగా చేసుకొని ఇలా ఇవ్వాలన్నమాట. మనము ఎగ్షెల్ పౌడర్ చేయకుండా అలానే ఇట్లా ముక్కలు ముక్కలుగా వేస్తే అది అస్సలు కంపోస్ట్ అవ్వదు, అలాగే ఉంటాయి. మనం మట్టి చేంజ్ చేసేటప్పుడు మనకి హ్యాండ్ గుచ్చుకునే ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఇంకా ఇది వచ్చేసి డిఏపి అనమాట.
సో పువ్వులు మొగ్గలు వచ్చి పువ్వులు బాగా పూయడానికి అని చెప్పేసి ఒక చిన్న హాఫ్ స్పూన్ అంత డిఏపి అయితే వేస్తున్నాను. డిఏపి ద్వారా మనకి ఏ ఫ్లవర్ ప్లాంట్కైనా సరే మనకు మొగ్గలు వచ్చి పువ్వులు వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పువ్వులు కూడా చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్లవర్ ప్లా ప్లాంట్స్లో మనము డిఏపి కంపల్సరీగా వేసుకోవాలి. నేనైతే వేస్తానండి. ప్రతి నా దగ్గర ఉన్న ప్రతి ప్లాంట్కి కూడా, ఫ్లవర్ ప్లాంట్కి నేను డిఏపి అనేది వేస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మనం మట్టి అనేది కప్పేసేయాలన్నమాట. సో ఇలా అంతా మట్టిలో అంతా కలిపేసి మళ్ళీ దానిపైన మట్టి అనేది కం కప్పేసేయాలి. లేకపోతే పైన ఉంటే మనకి ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా కంపల్సరీగా మట్టి అనేది తీసి ఫర్టిలైజర్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ దానిపైనుంచి మట్టి అనేది మొత్తం ఇలా కప్పేసేయాలన్నమాట. సో అలా కప్పేసి మనం వాటరింగ్ చేస్తే ఫర్టిలైజర్స్ అనేవి కింది వరకు బాగా వేర్ల వరకు వెళ్ళి మనకి మంచి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చేశాను కదా బనానాది, అందులో వచ్చిన పిప్పి ఉంది కదా, ఆ పిప్పిని అయితే నేను పడేయకుండా చూడండి ఇక్కడ మట్టి తీసి మా పెట్టి మళ్ళీ దానిపైన అయితే మట్టి కప్పేస్తున్నాను. సో ఇలా మనము చేస్తే అది మనకి కంపోస్ట్ అయిపోతుంది అనమాట. అది వేస్ట్గా ఏం పడేయాల్సిన అవసరం లేదు. సో ఈ పిప్పంతా కూడా మట్టి తీసి కింద పెట్టేసి మళ్ళీ మట్టి వేసేస్తే సరిపోతుంది. ఇలా బనానాని మట్టిలో పెట్టడం ద్వారా కూడా మనకి అది కూడా ఒక మంచి ఫర్టిలైజర్ లాగా రెడీ అయిపోయి కంపోస్ట్ అయిపోయి మనకి ఫ్లవరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో బనానాతో అయితే చాలా ఫ్లవరింగ్ వస్తుంది. బనానాని అసలు ఏది కూడా మనం పడేయొద్దు అనమాట. ఇలా కూడా చేయొచ్చు. చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా కంపల్సరీగా మనమైతే వాటరింగ్ అనేది చేయాలన్నమాట. మనం ఫర్టిలైజర్ ఇచ్చిన ప్రతి ప్లాంట్కి కూడా వాటరింగ్ అనేది చేస్తే అది కింది వరకు వేర్ల వరకు కూడా అబ్జర్వ్ అవుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.